హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 3వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం గురువారం అండి. ఈరోజు నేను ఒక కార్ని Honda WRV VX sun roof car అండి. 68,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, 2017 కార్ అండి. ఈ కార్ని నేను కంటైనర్ ద్వారా ఢిల్లీ నుండి కర్నూలు అయితే పంపుతున్నానండి. అలాగే ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. అలాగే గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. ఇక్కడ పెయింటర్ దగ్గర రబ్బింగ్ పాలిష్ చేసి అన్నీ కూడా జనరల్ చెకప్లు అన్నీ చేపించి ఇక లాస్ట్ ఫినిషింగ్ టచ్ అయిందంటే రబ్బింగ్ పాలిష్ చేసి అయితే పంపుతున్నానండి. ఈ కార్ని నేను కర్నూలుకి చెందినటువంటి అమ్మిరెడ్డి గారికి 4,85,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం. ఈ కారుకు సంబంధించినటువంటి ఇంకొక కీ కూడా ఉంది. ఆ కీ వచ్చేసి పేపర్స్ వచ్చేసి కొరియర్ చేయటం అయితే జరిగింది. బై ఆప్జా కొరియర్ చేయటం అయితే జరిగిద్దండి. ఈ కారు కీని మన డ్రైవర్ అయినటువంటి మోహన్ లాల్కి అయితే హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్లి 40 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే ఈ కంటైనర్ ఇవాళ బయలుదేరితే ఈ రోజు నుంచి దాదాపుగా 10 రోజుల వ్యవధిలో ఈ కారు కర్నూలులో అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. డీజిల్ ఆల్రెడీ డీజిల్ హై గాడి మే. ఏక్ మినిట్ రూపాయలు చూడొచ్చండి. గ్రే కలర్ కార్ అండి. టైర్స్ కూడా దాదాపుగా 70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ప్రతి కారుకి లెక్కే ఈ కారు కూడా రెడ్ కలర్ అయితే వేయించాను. ఇక సారు దాదాపుగా 99.9% కూడా పూజ చేయించుకొని నడుపుకోవటమే. అలాగే మడ్ ఫ్లాట్స్ లేకపోతే వేరే వాళ్ళు అయితే వేయించి పంపరండి. నేను మడ్ ఫ్లాట్స్ కూడా బాగాలేకపోతే అవి అంటే ఒకటి లేకపోతే ఒకటేసి మిగతా మిగిలినవి కూడా సార్కి ఫ్యూచర్లో ఉపయోగపడతాయి అన్నట్టుగా అవి కూడా పంపుతున్నానండి. అలాగే చూసుకున్నట్లయితే ఎల్ఈడి లైట్స్ కూడా పంపుతున్నాను. బై ఎల్ఈడి లైట్స్ సైజ్ మే आप चेक करें ना, वीडियो निकाले आप, ఆగే జాకే వీడియో నికాలో. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, సీట్ కవర్స్ కూడా దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సన్ రూఫ్ కార్ అండి ఈ కార్ చూసుకున్నట్లయితే. ఎక్ బార్ గాడి కా చాబీ దేదో మేరకు. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు రీడింగ్ చూపిస్తున్నాను చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాలా. సన్ రూఫ్ కూడా ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి, చూడొచ్చు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 68,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. టచ్ చేసి మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పకడ చాబీ పకడ. ఈ కారు జావ్ ఆప్ జావ్. సన్ రూఫ్ క్లోజ్ అయినా. ఈ కార్ని నేను 4,85,000 రూపాయలకి కర్నూలుకి చెందినటువంటి అమ్మిరెడ్డి గారికి అయితే అమ్మిరెడ్డి గారికి అయితే అమ్మటం జరిగింది. ఇంకోటి ఏంటంటే వీళ్ళ బ్రదరు శ్రీనివాసరావు గారు లాస్ట్ నెలలో సేమ్ WRV 17 third owner car idea ఉండొచ్చు మీకు చాలామందికి. ఎల్ఈడి లైట్స్ కూడా అయితే ఉన్నాయి. డీజిల్ కూడా చాలా డీజిల్ ఉంది ఈ కారులో.
శ్రీనివాసరావు గారికి సిల్వర్ కలర్ కార్ అయితే బాయ్ అమ్మటం అయితే జరిగిందండి. సిల్వర్ కలర్ కార్ అమ్మితే ఆ కార్ నచ్చి అమ్మిరెడ్డి గారు వాళ్ళ తమ్ముడు ఈ కార్ అయితే తీసుకోవడం జరిగింది. దాదాపు ఒక ఇంట్లో రెండు కార్లు అయితే అమ్మటం జరిగింది. అలాగే XUV అది కూడా మనం అమ్మినటువంటి కారే, ఆ కారు కూడా బయలుదేరుతుంది. అది కూడా దీనికంటే ముందు వీడియో తీశాను, రెండు కూడా యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతానండి. 2019 కారు 12,000 తిరిగింది. అది వచ్చేసి ఏలూరు విజయ్ గారికి అయితే అమ్మటం జరిగిందండి. ఇంకా రేపు ఇంకా ఉంది దాచిపెట్టా, మన బాలయ్య బాబు లెక్క అనమాట. ఇంకా ఉంది దాచిపెట్టా అన్నట్టుగా ఇంకా ఉన్నాయి, దాదాపుగా 5-6 కార్లు దాకా ఉన్నాయి రేపు అనమాట. అవన్నీ డెలివరీ కూడా. ఇక్కడ రబ్బింగ్ పాలిష్ చేపిస్తానమాట. ఒకటి రెండు మైనర్గా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక గీతలు అనేవి ఉంటాయండి. ఏదన్నా టచ్అప్లు ఉన్నా కూడా ఇక్కడే బంపర్లకు టచ్అప్లు చేసి పంపిస్తానండి. ఎందుకంటే మనం కొనేది సెకండ్ హ్యాండ్ కారు, కొద్దిగా అర్థం చేసుకోవాలా. కొంతమంది ఏంటంటే కొత్త కారు కొన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. కొత్త కారు కొన్నట్టుగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్త కారే కొనుక్కోండి. నా మీద అయితే కోపం అయితే పడకండి, ఉన్నది చెప్తున్నా. సెకండ్ హ్యాండ్ కార్ అన్నా అంటే ఏంటంటే ఏదో ఒక మైనర్గా 2,000 రూపాయలు 3,000 రూపాయలు పనులు, ఒక 10,000 అంటే నా దగ్గర కొంటే మాత్రం ఒక 5,000 రూపాయలు పళ్ళు వస్తే 100లో ఒకళ్ళకి రావచ్చు, అది కూడా ఎవరికి రాదు. ఇక బయట కొంటే మాత్రం 40-50 వేల రూపాయల పళ్ళు అనేవి కామన్గా అయితే ఉంటాయి. కొంతమంది మరి కొత్త కారు కొన్నట్టే ఫీల్ అవుతుంటే అట్లయితే ఫీల్ అవ్వకండి. నా కారు కొంటే మాత్రం 99% కూడా న్యాయమే చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఇంచు టు ఇంచు కూడా చేపించి పంపిస్తాను. ఇప్పుడు WRVకి ఫ్రంట్ బంపర్కి కింద లైట్గా అంచు గీత ఉందన్నమాట, దానికి కలం అంటారు. ఆ కలం నాకు కనపడ్డది. ఏ గుళ్ళు ఇదిరావు, మనోడు పెయింటర్ కూడా చూడలేదు, నేను చూసాను అనమాట. మనోడు ఏంటంటే నీ పాము కల్లా అని అంటాడు అనమాట. అంటే ప్రతి ఒక్కటి కూడా మైండ్ కార్ మీదే పెడతాం అనమాట. ప్రతి ఒక్కటి కూడా గింత గింతున్నా కూడా అది నీట్గా చేపించి పంపుతా అనమాట. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే, బాబు ఇదరావు హలో, ఇతడు పెయింటర్ అండి మనోడు, వయసులో చిన్నోడే కానీ మంచిగా చేస్తారు రబ్బింగ్ కానీ పాలిష్ కానీ. పెయింటింగ్ ఏదన్నా చేస్తే మాత్రం కొంతమంది మన దగ్గర ఓ లక్షలు వేలకు వేలు తీసుకొని ఆ బంపర్లకు కానీ డోర్లకు పెయింట్లు చేస్తారు కదా, ఏదన్నా చేస్తే చేసినట్టు చిన్నపిల్లగాళ్ళకు కూడా కనపడిద్ది. మనోడు చేస్తే మాత్రం ఏం కూడా అర్థం కాదు. ఇక్కడ ఏంటంటే మంచి ప్రొఫెషనల్స్ ఉంటారు మన దగ్గర అయితే కష్టం అండి, పెయింట్ అయితే కనపడుతుంది. ఇక్కడ ఏంటంటే ఏదన్నా వేసినా కూడా టచ్ అప్ అనేది కామన్ ఇండియాలో ఎక్కడైనా కూడా కామన్. మనోడు మంచి పెయింటర్ అన్నమాట. మనకి ఏదన్నా కారు తీసుకొచ్చినా మన కార్ అని మనోడు రబ్బింగ్ పాలిష్ మంచిగా చేసి దగ్గరుండి అన్నీ చేసి పంపుతారు. ఇది ఈనాటి వీడియో. మేరా సబ్స్క్రైబర్స్కు హాయ్ బోలో.
Hi subscriber.
Hi subscriber. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలా, మీతో పాటు నేను హ్యాపీగా ఉండాలా, నాతో పాటు ఇతను హ్యాపీగా ఉండాలా, వీడియో తీసే అతను కూడా అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.